So hi friends, welcome to my YouTube channel. First time కనుక ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కండి. సో ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసారు కదా, అదే టాపిక్. అయితే దానికంటే ముందు నేను మీకు ఒక చిన్న కథ వినిపిస్తాను. అయితే క్రీస్తు శకం నాలుగో శతాబ్దంలో వచ్చేసి ఏంటంటే నందరాజ్యం అనేది ఉండేది. ఆ నందరాజ్యాన్ని పాలించేటువంటి పర్సన్ ఎవరంటే ధనానందుడు. సో ఈ ధనానందుడు చాలా పవర్ఫుల్. అతని దగ్గర వచ్చేసి ఏంటంటే అతిపెద్ద సైన్యం ఉండేది. తర్వాత దాంతోపాటుగా వచ్చేసి ఏంటంటే సైన్యంతో పాటుగా ఎంతో సుశిక్షితులైనటువంటి సేనాధిపతులు, రకరకాలుగా గుర్రాలు కావచ్చు, ఏనుగులు కావచ్చు, ఎన్నో రకాలైనటువంటి బలం అనేది అతని వద్ద ఉంది. అయితే ఇతని యొక్క బలాన్ని చూసినటువంటి పొరుగు రాజులు ఎప్పుడైనా కానీ ఇతని పైన యుద్ధం చేద్దాము అనేటువంటి ఒక ఆలోచన వస్తే దెబ్బకు భయపడి వెనక్కి వెళ్ళేటువంటి వారు. అటువంటి ఇంకా ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పనా, అలెగ్జాండర్ ఉంది కదా, అలెగ్జాండర్ వచ్చేసి ప్రపంచాన్ని జయించిండు. అయితే అలెగ్జాండర్ వచ్చేసి కూడా ఈ ధనానందుని పైన అటాక్ చేద్దామని చూసిండు. కానీ ధనానందుని యొక్క సైన్యాన్ని చూసి వెంటనే అతని యొక్క సేనలు అనేది బ్యాక్ కావడం అనేది జరిగింది. అటువంటి అతిపెద్ద సైన్యాన్ని కూడా ఓడించినటువంటి పర్సన్ ఎవరు అంటే ఒక సాధారణ పద్దెనిమిది ఏళ్ళ యువకుడు అయినటువంటి మౌర్య చంద్రగుప్తుడు. అతని వెనకాల ఉండి గైడెన్స్ చేసింది ఎవరు అని అంటే చాణక్యుడు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు ఈ కథ ఎందుకు చెప్తున్నానో తెలుసా? చాలామంది ఏం చేస్తారు అని అంటే ఏంటంటే టెట్లో వచ్చేసి ఏంటంటే దాదాపు ఒక వన్ ట్వంటీ వన్ థర్టీ ఉండేటువంటి వాళ్ళకే జాబ్స్ వస్తాయి, తక్కువ ఉన్నటువంటి వాళ్ళకు జాబ్స్ రావు అనేటువంటి ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. కానీ అది కొంతవరకు నిజమే కావచ్చు. కాకపోతే ఏంటంటే అది పూర్తి వాస్తవం అనేది కాదు. ఎందుకు వాస్తవం కాదు అని అంటే లాస్ట్ టైం కనుక చూస్తే ఏంటంటే నూట ఇరవై ఐదు వచ్చి జాబ్ రానటువంటి వాళ్ళు, అదేవిధంగా నూట పదిహేను వచ్చినప్పటికీ కూడా జాబు రాలేదు వాళ్ళకు. సో ఇదేంది అని అంటే ఏంటంటే అరవై మార్కులు వస్తే ఉద్యోగం రాదు, నూట ఇరవై మార్కులు వస్తే ఉద్యోగం వస్తుంది అనేటువంటి భ్రమలు అనేది ఎవరు పెట్టుకోవద్దు అన్నట్టు. సో టెట్ మార్కులు ఇంపార్టెంటే, కానీ అదే ఉద్యోగాన్ని డిసైడ్ చేస్తాయి అనేటువంటిది ఏంటంటే అది కొంతవరకు వాస్తవం. తర్వాత ఏంటంటే కొంతవరకు అంత ఎఫెక్టివ్ అనేది కూడా కాదు. ఎందుకంటే గత సంవత్సరాల్లో చూస్తే ఏంటంటే last D S C two thousand eighteen కానీ టూ థౌజండ్ థర్టీన్ కానీ two thousand eighteen two thousand thirteen ఆ టైం లోపల గురుకులాలలో కానీ, తర్వాత వచ్చేసి ఏంటంటే ఈ జనరల్ డిఎస్సీలలో కూడా తెలుగులో వచ్చేసి ఏంటంటే మిగతా సబ్జెక్టులలో వచ్చేసి ఏంటంటే నామమాత్రం మార్కులతోటి, అంటే ఒక తొంభై మార్కులతోటి, తర్వాత వచ్చేసి ఎనభై మార్కులతోటి, ఇంకా కొంతమంది అయితే ఏకంగా ఏంటంటే డెబ్బై రెండు మార్కులు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ జాబ్ అనేది క్రాస్ చేయడం జరిగింది. అంటే మనకు తెలుసు కదా, టెట్లో ఏడున్నర మార్కులు వచ్చేసి వస్తే తర్వాత డిఎస్సిలో అది వచ్చేసి ఏంటంటే ఒక మార్క్గా కన్వర్ట్ అనేది కావడం జరుగుతుంది. టెట్ మార్కులు అనేవి మనకు ఇంపార్టెంట్. అయితే మనం ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకు వచ్చినటువంటి మార్కులు అయితే ఏవైతే ఉంటాయో ఆ మార్కులను వచ్చేసి దానిపైనే ఫోకస్ పెట్టేసి మనం ఇక్కడ ఏడున్నర మార్కులు కలిస్తే అక్కడ ఒక మార్క్ యాడ్ అవుతుంది కదా, అదే వచ్చేసి ఏంటంటే ఇక్కడ డిఎస్సిలో కనుక మీరు రెండు బిట్స్ కనుక కరె నాలుగు బిట్స్ కనుక కరెక్ట్ చేసిరని అనుకో, అదే ఒక మార్క్ యాడ్ అయిపోతుంది. అదే ఒకవేళ ఎనిమిది బిట్స్ కరెక్ట్ చేస్తే రెండు మార్కులు యాడ్ అవుతాయి. అంటే రెండు మార్కులు అని అంటే ఇక్కడ ఏంది దాదాపుగా పదిహేను మార్కులతోటి సమానమైనటువంటిది. సో కాబట్టి ఎవరు కూడా ఏంటంటే మాకు టెట్లో తక్కువ మార్కులు వచ్చినాయి, మాకు ఉద్యోగం రాదు అనేటువంటి భ్రమలో అనేది undakandi. ఎందుకంటే టెట్లో ఎక్కువ స్కోర్ చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో డిఎస్సిలో వచ్చేసి ఏంటంటే పేపర్ చూసి భయపడుతుండొచ్చు, ఆ పేపర్ వాళ్ళు కరెక్ట్గా చేయలేకపోతుండొచ్చు. ఒకవేళ టెట్లో తక్కువ వచ్చినటువంటి వాళ్ళు డిఎస్సి పేపర్ కరెక్ట్ క్లారిటీగా చేస్తుండొచ్చు కదా. అలా చేస్తే ఏంటంటే వాళ్ళ స్కోరింగ్ అనేది కూడా ఏమైపోతుందంటే పెరుగుతూ ఉంటుంది. అంటే ఇది ఎందుకు నేను చెప్తున్నానంటే ఇప్పటిదాకా ఒక మిత్రుడు చెప్పడం జరిగింది, ఇట్లా ప్రాబ్లం ఉందంటే మనకు జాబ్ రాదంటే తక్కువ వచ్చిన వాళ్ళకంటే ఏంటంటే అది కరెక్ట్ అనేది కాదు. సో మీరు మీ యొక్క ఫోకస్ అనేది పెట్టండి. సిలబస్ కాపీ ఎప్పుడు దగ్గర పెట్టుకొని, సిలబస్ కాపీ దగ్గర పెట్టుకొని సో దాని ప్రకారం one by one one by one చేసుకుంటూ పోతే కనీసం ఎనభై మార్క్ మన కంటెంట్ వచ్చేసి ఎంత ఉంటుంది, అరవై మార్కుల వరకు ఉంటుంది కదా. ఈ అరవై మార్కులు దాదాపు ఒక యాభై కొట్టినా చాలు, ఒక యాభై కొట్టినా చాలు. సరే ఒక ఇరవై బిట్లు మనం కరెక్ట్ చేయకపోయినా కానీ ఒక యాభై మార్కులు చేసినా కానీ కరెక్ట్ చాలు. అలాగే ఈ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్, ఈ జనరల్ నాలెడ్జ్ ఉంటుంది కదా, ఈ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్లో వచ్చేసి మనం తక్కువలో తక్కువ వచ్చేసి ఏంటంటే ఈ పర్స్పెక్టివ్లో పది ఉంటాయి కదా, ఈ పదిలో మనం కనుక ఒక ఏడు మార్కుల వరకు పోయినా చాలు. తర్వాత జీకే అనేది ఏంటంటే ఒక సముద్రం కాబట్టి దాంట్లో వచ్చేసి మనం పెద్దగా ఎక్స్పెక్టేషన్స్ అనేది పెట్టుకోకుండా ఒక ఐదు పెట్టుకున్నా చాలు. ఈ ఒక యాభై, తర్వాత వచ్చేసి ఏంటంటే ఇందులో ఒక ఏడు లేదా ఆరు, సో ఆరు అనుకో ఆరు లెక్కేసుకుందాం, ఆరు తర్వాత ఇవి ఒక ఐదు, సో మొత్తం కలిపినా ఎంత అవుతుంది మనకు అరవై ఒక్క మార్కులు అవుతాయి. అరవై ఒక్క మార్కులు మన అదృష్టం బాగుంటే ఈ టెట్ మార్కులు కూడా ఎలాగో మనకు పది యాడ్ అవుతాయి. ఎట్లాగో అందరూ వచ్చేసి ఏంటంటే దాదాపు ఎనభై ఎనభై ఒకటి వరకు ఉంటారు. అంటే దాదాపుగా ఏంటంటే టెన్ పాయింట్ పాయింట్లలో వస్తాయి, లేకపోతే కొంతమందికి లెవెన్ పాయింట్స్ దాటుతాయి. సో మీరు ఎట్లా చూసుకున్నా కానీ ఇవి ఒక అరవై ఒక్క మార్కులు, అవో పది మార్కులు, మొత్తం ఎంత అయిపోతాయి దాదాపు డెబ్బై మార్కులు. అంటే లాస్ట్ డిఎస్సీలలో కానీ మీరు ఎక్కడ కానీ వెరిఫికేషన్ చేసుకుని ఎవరిని అడిగినా కానీ వాళ్ళు చెప్పేటువంటిది ఏంటంటే అరవై ఐదు దాటితే నీకు జాబ్ ఖచ్చితంగా వస్తుంది కాబట్టి నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పేసి చెప్తుంటారు అన్నట్టు. కానీ కొంతమంది మాత్రం ఏం చెప్తుంటారు అంటే నీకు తక్కువ మార్కులు వచ్చినాయి కదా నీకు జాబ్ రాదు, టెట్లో ఆల్రెడీ నూట ఇరవై వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళతో నువ్వేం పోటీ పడతావు అని చెప్పేసి డిస్కరేజ్ చేయడం జరుగుతుంది. ఈ డిస్కరేజ్లో మనం సరిగ్గా చదవను కూడా చదవం, దీనివల్ల ప్రాబ్లం అనేది అవుతుంది కాబట్టి. సో ఫ్రెండ్స్ ఇంకా యాభై రోజులు ఉంది, ఇంకా తక్కువ చూసుకున్నా కానీ రెండు నెలల వరకు టైం ఉంది, ఇంకా డేట్స్ అనేది ఇవ్వలేదు. ఒకవేళ అది డేట్స్ అనేది టెట్ ఫలితాలు కొంచెం అటు ఇటు ఆలస్యమైనా కానీ ఒక నెల పోస్ట్ పోన్ అవుతుంది అంటారు, కానీ అందులో ఎంత నిజమో అబద్ధమో తెలియదు కాబట్టి ఖచ్చితంగా ఇంకా మనకు రెండు నెలల టైం ఉంది. ఇంకో మీకు చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే నాకు తెలిసిన ఒక గవర్నమెంట్ తెలుగు పండిట్ సారు, ఆయన కేవలం నలభై ఐదు రోజుల్లో చదివి జాబ్ కొట్టిండంట. ఇంకా మరి దీన్ని ఏమంటారు, నలభై ఐదు రోజుల్లో తెలుగు చదివిండు అంటే సార్ సోషల్ ప్రిపేర్ అయ్యిండు, ఆ సోషల్లో వచ్చేసి పోస్టులు లేవని చెప్పేసి సరే గంట ఎంఏ తెలుగు ఉంది అని చెప్పేసి తెలుగు చదివి నలభై ఐదు రోజుల్లో జాబ్ కొట్టేసిండు ఆయన. సో కాబట్టి మన జాబును డిసైడ్ చేసేటువంటిది ఏంటంటే మన యొక్క మానసిక స్థితి. సో దీనికోసం మీరు రోజు ఎప్పుడు పుస్తకం బట్టి చదవకుండా కొంతసేపు వాకింగ్, యోగా, తర్వాత వచ్చేసి ఏంటంటే రన్నింగ్ లాంటివి చేయండి. తర్వాత ఎప్పుడు వీలైనంత వరకు ప్రశాంతంగా ఉండండి, సిలబస్ కాపీ దగ్గర పెట్టుకోండి. ఇలా చేసుకుంటూ పోతే ఖచ్చితంగా మీకు ఉద్యోగం అనేది వస్తుంది. ఎటు కానీ అరవై ఐదు కనుక దాటించినటువంటి వాళ్ళైతే మీకు ఉద్యోగం మీ జేబులో ఉన్నట్టే. సో ఫ్రెండ్స్ భయపడకండి, మీ యొక్క ఫోకస్ అనేది దేనిపైన పెట్టండి అని అంటే టెక్స్ట్ బుక్స్ పైన పెట్టండి. తర్వాత మీరు నేర్చుకుంటూ పోండి, నేర్చుకుంటూ పోతే సక్సెస్ అదే వస్తుంది. సో ఫ్రెండ్స్ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి.